క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ప్రొద్దుటూరు ప్రజలకు, అధికారులకు నమస్కరించి తెలియజేయడం అనగా, ప్రొద్దుటూరు నడిబొడ్డులో మన భారతదేశ చిహ్నము జాతీయ జెండా నిర్మించుకోవడం జరిగింది. దానికి వారానికో ఐదు రోజులకో ఆ పతాకానికి తీసి శుద్ధం చేసి వేరేది మార్చడమా దాన్ని చేస్తున్నారు గతంలో. ఇప్పుడు గత పది పదిహేను రోజుల నుంచి మాసిపోయింది, కొద్దిగా ఉందంటే వర్షాల కారణంగా మార్చలేదు అనేది ఒక కారణం చెప్పగలరు మీరు. అయితే అది చినిగిపోయింది, దాన్ని గమనించకుండా దాన్ని మర్చిపోతే ప్రొద్దుటూరు ప్రజలు చూసేటోళ్ళంతా చాలా బాధపడే పరిస్థితి ఉంది. మేము దాన్ని అవమానిస్తే భారతీయులేమే కాదు, కావని మున్సిపల్ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి తొందరగా దాన్ని చర్యలు తీసుకొని గత మాదిరిగా ఆ పథకాన్ని నాలుగు రోజులకు ఐదు రోజులకు వేరేది మారుస్తూ దాన్ని కాపాడు బాధ్యత మున్సిపల్ అధికారులు తీసుకోవాలని చెప్పి, అలాగే పెద్దలు వరదారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఈ వీడియో ద్వారా మీరు కూడా మున్సిపల్ అధికారులను ఆదేశించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.